దేశంలోని న్యాయ వ్యవస్థపై త్వరలో పోరాటం చేయబోతున్నట్లు ప్రజా శాంతి పార్టీ అధ్యక్షుడు కే ఏ. పాల్ ప్రకటించారు. ఆసిల్మెట్ట దగ్గరలోని కే ఏ. పాల్ కన్వెన్షన్ సెంటర్లో ఆయన media తో మాట్లాడుతూ ఏళ్ల తరబడి న్యాయస్థానాల్లో లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. కోర్టుల తీర్పుల విషయంలో సత్వర న్యాయం జరగడం లేదని, తెలంగాణ హైకోర్టు మానభంగం విషయంలో ఆర్డర్ ఇవ్వడం లేదని గుర్తు చేశారు. త్వరలో human rights, fundamental rights, individual రైట్స్తో భారత న్యాయ వ్యవస్థపై పోరాటం చేస్తానని స్పష్టం చేశారు. తెలంగాణలో హత్యలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయని, ఇంత జరుగుతున్నా రేవంత్ రెడ్డి హోంశాఖ మంత్రిని నియమించలేదని తెలిపారు.
వారిని దేవుడు మనసు మార్చునుగాక. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఆత్మహత్యలు, హత్యలు దేశంలో ఎక్కడా జరగట్లేదు. నిన్న కొడుకు తల్లిని మెదకులో చంపేసిన విషయం మీరు చూశారు. ఇలాగ కొన్ని వందలు వేలు ఆత్మహత్యలు జరుగుతున్నప్పటికీ రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్ని అపాయింట్ చేయట్లేదు. పవర్ ఉన్న పొజిషన్లన్నీ ఆయనే ఆక్యుపై చేస్తూ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని బీగా పెట్టుకుంటూ ఎవరికి భూములు రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆయనకే చేస్తున్నాడు. దానికి కావలసిన రుజువులు ఉన్నాయి. ఇప్పటి వరకు మార్పు చెందుతాడు అనుకున్నాను రేవంత్ రెడ్డి, మార్పు చెందట్లేదు. అధిష్టానం రాహుల్ గాంధీ ఆయనకి నోటీస్ ఇస్తాడు అనుకున్నాను, నోటీస్ ఇవ్వట్లేదు, వార్నింగ్ ఇవ్వట్లేదు. ఇన్ని ఇన్ని మానభంగాల ఆ తెలంగాణ హైకోర్టు ఎప్పటి నుంచో ఆర్డర్ ఇస్తానంటది మానభంగాలు ఆపడానికి. 6-7 సార్లు వాదనలు వినిపించాను. ఆ అరాదే ఆ జడ్జి పోయాడు కానీ అక్కడ మహారాష్ట్రకి ఇప్పుడున్న జడ్జి కూడా ఆర్డర్లు ఇవ్వడు. అందుకనే ఇంటర్నేషనల్ కోర్టులో ఇక్కడ జ్యుడిషియరీ కానీ కరెక్ట్గా ప్రవర్తించకపోతే 30 రోజుల అవకాశం ఇచ్చి ఇండియన్ జ్యుడిషియరీ గురించి human rights, fundamental rights, individual rights మీద నేను ప్రపంచంతోనే ఫైట్ చేస్తా. ఇక్కడ మోదీ గవర్నమెంట్ చేస్తున్న అవినీతి, జ్యుడిషియరీ చేస్తున్న డిలే, 12 లక్షల కేసులు AndhraPradesh లో, 9 లక్షల కేసులు తెలంగాణలో, కోట్ల కేసులు దేశంలో. వాళ్ళకు మాత్రం వెంట వెంటనే 100 కోట్లు ఇచ్చినోడికి బెయిలాట. అది ఇన్వెస్టిగేషన్ అవ్వాలా తెలియాలి.
డబ్బున్నోడికి నిమిషాల మీద బెయిల్, డబ్బు లేనోడికి సంవత్సరాలు బెయిల్ రావట్లేదు. ఎంత కాలం ఈ అవినీతి? అందుకే media మిత్రులు లైవ్ ఇచ్చిన వాళ్ళు దీవించమని. ఎందుకు ఈ మాటలు ఇంకొకరు మాట్లాడరు? జ్యుడిషియరీ గురించి మాట్లాడకూడదట. ఏం జ్యుడిషియరీ చట్టానికి అతీతమా? నేను ఒక జడ్జి అవినీతి పరుడని రుజువులు లేకుండా మాట్లాడలేదు. అప్పుడు భుయాన్ గురించి మాట్లాడాను, తెలంగాణ చీఫ్ జస్టిస్. ఆయన మార్పు చెందాడు, సిబిఐ ఎంక్వైరీ చేశాడు ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల మీద. రెండు, ఎన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లలు నేను వేస్తుంటే, వాదనలు వినిపిస్తుంటే చట్టానికి విరుద్ధంగా దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక సివిల్ మ్యాటర్ నిన్న సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి పలికిన మాటలు 40 సంవత్సరాలు పట్టింది ఒక సివిల్ మ్యాటర్కి. ఇదేంటిది? 4 నెలలు అంటే మీనింగ్ ఉంది, 4 సంవత్సరాలే ఎక్కువ అంటే 40 సంవత్సరాలు పట్టొచ్చా? ఆలోచించండి. 42 తెలుగు ఎంపీలు ప్రజాశాంతి పార్టీ తరపున నిలబడి గెలిపిస్తే ఈ దేశం కాపాడుతాం. ఇప్పుడు చూశారు కదా, విశాఖపట్నంలో కూటమి ఎమ్మెల్సీ ఫెయిల్ అయిపోయాడు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి చెరువుల్లాగా డబ్బుని పంచితే అక్కడ బొటాబొటీగా కృష్ణా గుంటూరు ప్రదేశంలో ఇద్దరు గెలిచారు. అంటే 9 నెలలకే కూటమి కథం, చంద్రబాబు కథం, పవన్ కళ్యాణ్ కథం, బీజేపీ కథం. ఎందుకు కథం? వారిచ్చిన వాగ్దానాలు నెరవేర్చనందుకు. కోటి మంది నిరుద్యోగుల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, సంవత్సరానికి 5 లక్షలు. ఇప్పుడు వరకు 5,000 ఉద్యోగాలైనా ఇవ్వలేకపోయారు కదా. ఈ జగన్మోహన్ రెడ్డికి బాగా వినండి, బుద్ధి రావాలని ప్రార్థించండి. ఒకటి, ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని. రెండు, ప్రజల కొరకు పోరాటం చెయ్యాలని. మూడు, అసెంబ్లీలో ప్రశ్నించాలని. నాలుగు, ఆయన కొరకు అరెస్టులు చేస్తున్నది నేను ఖండిస్తుంటే, 9 నెలలుగా ఆయనకు మద్దతు ఇస్తుంటే, పోనీ 2 సంవత్సరాల క్రిందట అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే 3000 మంది సిబిఐలు వచ్చి నేను తీవ్రంగా ఖండిస్తే అవినాష్ రెడ్డి కనీసం thanks చెప్తానని, అరే కే పాల్ కలొద్దు, వందనాలు చెప్పొద్దు, దేవుడు నీతో ఉండగా జగన్మోహన్ రెడ్డి నేను నీతో ఉండగా నీకు హాని జరగదు. ఇప్పుడు నీకు దేవుడు వద్దా, నేనొద్దా, ప్రజలొద్దా, సత్యం వద్దా? ఎప్పుడు బుద్ధి వస్తుంది? వంశీ అయిపోయాడు. ఇప్పుడు ఎవరు పోసాని కృష్ణమురళి పాప ఆయన నాకు కాల్ చేశాడు 3-4 సార్లు, ఇంటర్వ్యూ ఏదో హెచ్టీవీ కొరకు దేనికో హై టీవీ ఇంటర్వ్యూ చేయమని 2 years back. Hit TV. ఆయన నేను ఎప్పుడు కలవలా. ఆయన మీద 14 కేసులాట. ఏమనంటే బూతులు తిట్టాడు. బూతులు తిట్ల మీద కేసులు పెట్టాలి, అన్పార్లమెంటరీ వర్డ్స్. కానీ పవన్ కళ్యాణ్ ఒరే నీ బట్టలు పీకి నిన్ను నడి రోడ్డు మీద నడిపిస్తాను అన్నోడి మీద కేసులు పెట్టరా? లేని వివాదాన్ని లడ్డూ వివాదం పెట్టినప్పుడు కేసులు పెట్టరా?